నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం జాతక కథల్లోని Mahasudassana Jatakam గురించి చెప్పుకుందాం. ఇది మహారాజు పేరు మహాసుదర్శన అన్నది. అయితే భగవానుడు మహాపరినిర్వాణం చెందే సమయంలో, అంటే ఆ శయ్య మీద ఉన్నప్పుడు కుషీనగర్లో సాల వృక్షాల క్రింద ఆనంద బంతే అడుగుతాడు భగవానుణ్ణి, బంతే, భగవానుడు ఈ చిన్న పట్టణంలో పరినిర్వాణం పొందుకుండుగాక అని అన్నందుకు భగవానుడు ఆ పట్టణం గురించిన పూర్వ విశేషాల గురించి కూడా దీంట్లో చెప్తాడు భగవానుడు. అయితే తథాగతుడు జేతవనంలో ఉన్నప్పుడు సారిపుత్ర బంతే కార్తీక పూర్ణిమ నాడు నాలకా గ్రామంలో పరినిర్వాణం చెందాడు. అంటే నలందకి దగ్గరగా ఈ నాలక అనే గ్రామం ఉంటుంది. భగవానుడి కన్నా ముందే మహామొగ్గలాన బంతే ఇంకా సారిపుత్ర బంతే ఇద్దరూ కూడా చనిపోయారు. అంటే పరినిర్వాణం చెందారు. ఎవరైనా అర్హంత భిక్షువులు లేకపోతే శ్రావక భిక్షువులు చనిపోయినప్పుడు పరినిర్వాణం అనే పదాన్ని ఉపయోగిస్తారు. అదే భగవానుడికైతే గనక మహాపరినిర్వాణం అనేది ఉపయోగిస్తారు. అంతేగాని ఎవరైనా చనిపోతే వాళ్ళు పరినిర్వాణం చెందారు అనే పదాన్ని ఉపయోగించకూడదు. కేవలం అర్హంతులకి ఇంకా బుద్ధులకి మాత్రమే ఉపయోగించడం జరుగుతుంది, అంటే మార్గఫలాలు పొందిన వారికి. అయితే మొదట సారిపుత్ర బంతే, ఆ తర్వాత కార్తీక మాస అమావాస్య రోజు మహామొగ్గలాన బంటే పరినిర్వాణం పొందాడు. ఇలా ప్రధాన అనుచరులిద్దరూ పరినిర్వాణం పొందిన విషయం తెలిసాక భగవానుడు, నేను కూడా కుషీనగర ప్రాంతంలో అంటే కుషీనగరంలో పరినిర్వాణం పొందాలి అనుకొని ప్రయాణం చేసి కుషీనగరం చేరాడు. అక్కడ జంట సాల వృక్షాల క్రింద ఉత్తర దిక్కుగా ఏర్పాటు చేసిన శయ్య మీద పడుకొని అలాగే పరినిర్వాణం పొందాలి అనుకున్నాడు. అప్పుడు ఆనందుడు అడుగుతాడు, బంతే, భగవానుడు అడవిలో ఉన్నటువంటి ఇంత చిన్న పట్టణంలో ఈ సాల వృక్షాల క్రింద నిర్వాణం పొందకుండుగాక చంప ఇంకా రాజగృహ మహానగరాలలో ఏదో ఒక నగరంలో పరినిర్వాణం పొందుగాక అని అంటాడు. అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, ఆనంద, ఈ పట్టణాన్ని అడవిలో ఉన్న ఏదో ఒక చిన్న పట్టణం అనుకోకు. నేను పూర్వం సుదర్శన చక్రవర్తిగా ఉన్నప్పుడు ఈ నగరంలోనే ఉన్నాను. అప్పుడు అది 12 యోజనాల విస్తీర్ణం గల మహానగరం, రత్నాలు పొదిగిన 4 ప్రాకారాల నడుమ ఉన్న మహానగరం అని చెప్తాడు. ఆ మహానగర విశేషాలు చెప్పమని ఆనందబంతే కోరుతాడు. అప్పుడు ఈ జాతక స్టోరీ చెప్పడం జరిగింది.
అయితే మహాపరినిర్వాణం పొందే 3 నెలల ముందే ఆయన భిక్షువులని సమావేశపరిచి చెప్తాడు, తథాగతుడు 3 నెలల తర్వాత ఫలానా చోట పరినిర్వాణం పొందుతాడు అని చెప్తాడు. అంటే ఎక్కడ పొందాలి అనేది కూడా ఆయనే నిర్ణయించుకుంటాడు. సో అలాగా కాలినడకన 3 నెలల పాటు నడిచిన తర్వాత ఇక్కడ ఈ కుషీనగరంలో సాల వృక్షాల క్రింద, ఇప్పుడు మనం కుషీనగర్లో చూడొచ్చు ఆయన పరినిర్వాణం చెందిన చోటు. సో ఆ నగరం యొక్క విశేషాలు భగవానుడు చెప్తాడు. ఆ కాలంలో సుదర్శనుడు అనే మహారాజు తన సుధర్మ ప్రాసాదం నుండి దిగి అక్కడికి దగ్గరలో తాళవనంలో ఉన్న 7 రత్నాలు పొదిగిన శయ్య మీద కుడి పక్కకు తిరిగి ఏకధాటిగా పడుకున్నాడు. ఆయన్ను చూసి మహారాణి సుభద్రాదేవి ఇలా అంటుంది, దేవా, మీ 84,000 నగరాలలో ఈ కుషీనగర అంటే కుషీనార అనే నగరం ప్రముఖమైంది, రాజధాని కూడా. దీని మీదే మీరు మనస్సు నిలపండి, దీన్ని వదిలిపోకండి అని ఆ మహారాణి వేడుకుంది. అప్పుడు ఇలా అంటాడు మహారాజు, దేవి, నీవలా అనకు, దీని మీద నాకు మక్కువ లేకుండా ఉండాలని ఉపదేశించు. దేవా, ఎందుకు అని రాణి అడుగుతుంది. ఈరోజు నేను మరణించే రోజు అని మహారాజు చెప్తాడు. ఆ మాటలు విన్న ఆ రాణి పెద్దగా రోదించసాగింది. ఆమెలాగా మిగిలిన 84,000 మంది స్త్రీలు కూడా ఏడ్చారు. మంత్రులు కూడా ఓర్పు వహించలేక పెద్ద పెద్దన దుఃఖించసాగారు. అలా రోదన చేయకండి, శబ్దం చేయకండి అన్నాడు ఆ మహారాజు. అందరూ మౌనం వహించారు, శాంతించారు. అప్పుడు బోధిసత్వుడు ఆ దేవి వైపు తిరిగి, దేవి, దుఃఖించకు, సర్వ సంకారాలు అనిత్యాలే, నువ్వు గింజంత నిత్యమైంది కూడా ఏదీ లేదు, అన్నీ అనిత్యాలే, సంస్కారాలన్నీ నశించిపోయాయి అని చెప్తాడు. అంటే ఈ గాథను పలుకుతాడు. అనిత్యావత సంకార ఉత్పాదవయ ధమ్మినో ఉప్పజిత్వా నిరుచ్యంతి తేసం ఉపశమో సుఖోతి. అంటే ఇవన్నీ కూడా అన్ని సంస్కారాలు అనిత్యావత సంకార సంస్కారాలన్నీ కూడా అనిత్యాలే.
ఉత్పాదవయ దమ్మినో, ఇవి ప్రతి క్షణం పుడుతూ గిడుతూ ఉండేవి. సంస్కారాలన్నీ నిరుజ్యమయ్యాయి, అంటే నశించిపోయేవి. సో ఇటువంటి ఈ సంస్కారాలన్నిటిని దాటి నిబ్బానాన్ని పొందాలి. మనం పటిచ్చ సముపాదంలో చూసుకుంటే కార్యకారణ సిద్ధాంతం అంటే ఒక కారణం ఉంది కాబట్టి ఇది ఏర్పడింది. అవిద్య కారణంగా మనకి సంస్కారాలు అంటే ఈ కారణం వలన ఏర్పడిన స్కందాలు ఏంటి? నామరూపాలు. నామరూపాలు ఏంటి? మనస్సు ఇంకా శరీరం. ఇవి అవిద్య కారణంగా ఏర్పడ్డాయి. అంటే తృష్ణ అవిద్య కారణంగా ఇవి ఏర్పడ్డాయి. సో ఈ సంస్కారాల కారణంగా విజ్ఞానం, విజ్ఞానం కారణంగా నామరూపాలు, నామరూపాల కారణంగా ఆయతనాలు. అంటే నామరూపాలు అంటే స్కందాలు. ఈ స్కందాలు కారణం వల్ల ఏర్పడ్డాయి. వాటి వల్ల ఆయతనాలు అంటే ఈ ఇంద్రియాలు మొదలైన సంస్కారాలన్నీ అవన్నీ కూడా అనిత్యమైనవే. వాటిల్లో రూపం అనిత్యం, విజ్ఞానం అనిత్యం, చక్షువు అనిత్యం, ఇంకా ధమ్మాలు అనిత్యం అంటే ఆలోచనలు అనిత్యం. తెలియబడేవి తెలియబడనివి అన్నీ అనిత్యమే. అనిత్యవత సంకారాను ఈ విధంగా గ్రహించాలి. పుట్టి గిట్టేవి ఎలా? అవన్నీ పుట్టి గిట్టే స్వభావాన్ని కలిగి ఉండటం వలన, అందువలన అనిత్యాలని తెలుసుకోవాలి. అనిత్యమైన ప్రతీది పుట్టి నశిస్తుంది, పుట్టి స్థితిని పొంది గిడుతున్నాయి. అవన్నీ జన్మించడాన్నే ఉప్పజ్జ అని చెప్పారు. గిట్టడం అంటే నశించడం. వాటి ఉత్పత్తిలోనే స్థితి ఉంటుంది, స్థితిలోనే భంగం ఉంటుంది. పుట్టిన వాటికి స్థితి ఉండదు, అంటే సారీ, పుట్టని వాటికి స్థితి ఉండదు, స్థితి లేని వాటికి భంగం ఉండదు. ఇలా అన్ని సంస్కారాలు ఈ మూడు లక్షణాలను పొంది అక్కడికక్కడే నశిస్తాయి. అందువలన అవి అన్నీ అనిత్యాలు, క్షణికాలు, అధ్రువాలు, నశించేవి, అప్పటికి మాత్రమే ఉండేవి, సారహీనమైనవి, క్షణకాలం ఉండి మాయ మరీచికల వంటివి. వాటిల్లో సుభద్రాదేవి ఎక్కడ సుఖము కలుగుతుంది? అవి ఉపశమించడంలోనే సుఖం కలుగుతుంది. అన్ని సంస్కారాలు ఉపశమిస్తే అప్పుడు నిబ్బానాన్ని పొందుతాము. అది ఒక్కటే సుఖం. దానికన్నా ఇతరమైన వాటిల్లో సుఖం ఏమాత్రం లేదు. ఈ విధంగా Mahasudassana చక్రవర్తి నిశ్చలంగా అలా శయ్యపై పడుకొని ఉండి ఇలా చెప్తాడు.
ప్రజలారా, దానం చేయండి, శీలవంతులు కండి, ఉపోసదాన్ని పాటించండి అని ఉపదేశించి ఆయన చనిపోయి దేవలోకంలో జన్మించాడు. ఈ విధంగా ధర్మోపదేశం చేసి జాతక సారాంశాన్ని వివరించి అప్పటి సుభద్రాదేవి ఇప్పటి రాహులమాత అంటే యశోధర, ఆనాటి మహామంత్రి ఈనాటి రాహులుడు, నాటి రాజ పరిషత్తే నేటి బుద్ధుడి పరిషత్తు, ఇక ఆ మహాసుదర్శన్ మహారాజుని నేనే అని ఈ స్టోరీ కంప్లీట్ చేస్తాడు.